M news కి స్వాగతం. న్యాయమైన తమ డిమాండ్లను పరిష్కరించేందుకు ఈ ప్రభుత్వం దిగొచ్చే వరకు తమ సమ్మెను కొనసాగిస్తామని, సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా తాము తగ్గేదే లేదని, సమ్మెను మరింత ఉధృతం చేస్తామని ఐసీడీఎస్ పిఠాపురం ప్రాజెక్టు పరిధి అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి డి తులసి, సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడు కుంచే చిన్నా ప్రభుత్వాన్ని హెచ్చరించారు. తమ డిమాండ్ల పరిష్కారం కోరుతూ ఏపీ అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో 3 రోజులుగా చేస్తున్న సమ్మెలో భాగంగా పిఠాపురంలో మూడవ రోజు పిఠాపురంలోని ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయాన్ని అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ సభ్యులు ముట్టడించారు. కార్యాలయం ఎదుటే సమ్మె చేశారు. వీరి సమ్మెకు సిఐటియు జిల్లా నాయకులు కుంచె చిన్నా, కర్ణం విశ్వనాథం, జన విజ్ఞాన వేదిక నాయకులు డాక్టర్ సూర్యనారాయణ సంఘీభావం తెలిపారు. డిమాండ్లు పరిష్కరించాలంటూ అంగన్వాడీ వర్కర్లతో కలిసి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కుంచె చిన్నా, డి తులసి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకురాళ్లు Danam Kamalarani, K Satyavathi, Vevirani, Vijayasantha, O Satyavathi, D Baby, Bhavani, Venkatalakshmi, Annapurna, Prajavani తదితరులు పాల్గొన్నారు.
అంటే అక్క చెల్లెళ్ళు అని చెప్పేసి ఆ రోజున పాదయాత్రలో మనకి హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చాలి. మీ నోటి ఉద్యోగులుగా ఉన్నారు కాబట్టి మీకు సంక్షేమ పథకాలు.
ఇప్పుడు ఎవరు మాట్లాడొద్దు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున పాదయాత్రలో వీళ్ళకి ఇచ్చిన హామీలు ఏంటంటే, మీరు నా తోబుట్టువులు కాబట్టి తెలంగాణ రాష్ట్రం కంటే అదనంగా మీకు వేతనాలు ఇస్తాను, మా ప్రభుత్వం కానీ YCP ప్రభుత్వం అధికారంలోకి వస్తే సుమారు అందరినీ కూడా రెగ్యులేట్ చేస్తాను, అలాగే మీకు ప్రభుత్వ ఉద్యోగులతో పాటు జీతం కూడా చెల్లింతాను, మీకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా నేను కల్పిస్తాను, నన్ను నమ్మండి అని చెప్పేసి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఈ హామీలు ఇవ్వడం జరిగింది. ఈ రోజున పరిస్థితి ఏమో వాళ్ళ అధికారం 151 సీట్లు వచ్చాయి, మాకు ఏం చేసినా చెల్లిపోతుందనే ఉద్దేశంతో ఈ రోజున ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదు. అలాగే వీరికి గత పనితో చూసుకుంటే ఈ రోజున పని భారం కూడా విపరీతంగా పెరిగిపోయింది. ఎఫ్ఆర్ఎస్ యాప్లని ఇతర యాప్లను తీసుకుని వచ్చి వీళ్ళకి అదనపు భారం కల్పిస్తున్నారు. అలాగే బిఎల్ఓ డ్యూటీలు కూడా వీళ్ళ మీద పని భారం పెంచుతూ ఉన్నారు. ముఖ్యంగా దానికి తోడు రాజకీయ వేధింపులు కూడా వీళ్ళకి తోడయ్యాయి. కాబట్టి వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము చేస్తున్న పనికి మాకు తగ్గ వేతనం ఇవ్వాలి, అలాగే సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఇచ్చిందో గ్రాడ్యుటీ అమలు చేయమని అడుగుతా ఉన్నారు. వీళ్ళకి వయో పరిమితి కూడా పెంచాలి, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం కల్పించాలి, అలాగే ఐసిడిఎస్ను కూడా సంస్థాగతం చేయాలి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో నిధులు కూడా ప్రత్యేకంగా కేటాయించి బాలికా శిశు సంరక్షణ పథకాన్ని పటిష్టపరచాలి, బాలింతలకేమో పౌష్టికమైన ఆహారం అందించాలి, దానికి తోడు వాళ్ళకి సేవ చేస్తున్నా కూడా మా కుటుంబం గడాలని చెప్పేసి మా పరిస్థితులు మెరుగుపడాలనే ఉద్దేశంతో ఈ రోజున సమ్మెలోకి దిగారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ప్రభుత్వ సలహాదారులతో కూడా ఆలోచన చేసి రాష్ట్ర సిఐటి లీడర్లతో కూడా పిలిపించి వెంటనే వీళ్ళ సమస్యలు న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము సిఐటియుగా తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే గత ప్రభుత్వం చూశారు, మొన్న తెలంగాణ ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజలు తీర్పిచ్చారో అదే తీర్పు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం YCP ప్రభుత్వం తల ఎత్తుకునేలాగా చేయాలని చెప్పేసి చెబుతా ఉన్నాం. ఆ గతి తెచ్చుకోకుండా వీళ్ళు చేస్తున్న పోరాటానికి న్యాయమైన కోరికలు సుప్రీంకోర్టు తీర్పును కూడా అమలు చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని తెలియజేస్తా ఉన్నాం. లేదంటే రేపటి నుంచి ఈ యొక్క నిరసన కార్యక్రమాలు ఉధృతంగా చేస్తామని చెప్పేసి వీళ్ళందరికీ కూడా సిఐటి ముందు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మూడో రోజు సమ్మె చేరుకునేసరికి ప్రభుత్వానికి దడ పుట్టిందో ఏంటో మాకు తెలియదు, కానీ మా అంగన్వాడీ సెంటర్లకు వెళ్ళి తాళాలు బదలు కొడతా ఉన్నారు. తాళాలు బదలు కొట్టినంత మాత్రాన్ని మేము సమ్మె ఆపేదే లేదు, మేము అసలు ఆఫ్ చేయము, ఇంకా మేము ఇంకా ఉధృతంగా సమ్మెను చేస్తామని ఈ ముఖంగా మేము చెప్పుకుంటున్నామండి. మేము న్యాయమైన డిమాండ్లో మేము న్యాయమైన కోరికలు అడిగితే ప్రభుత్వానికి అంత చులకనగా మేము ఎందుకు ఉన్నామో మాకు తెలియదు, కానీ న్యాయమైన డిమాండ్స్ మాకు అయ్యా ఇప్పుడు ఒక సబ్బుకే పోలు రేటు పెంచి రేట్లు తీసుకుంటా ఉన్నారు. బస్ ఛార్జీలు పెంచారు, రైలు టికెట్లు పెంచారు, అన్ని ఛార్జీలు పెంచారు. కానీ ఒక అంగన్వాడీకి శాలరీ పెంచమని అడిగితే ప్రభుత్వానికి మా దగ్గర బడ్జెట్ లేదని చెప్తా ఉన్నారు. ప్రభుత్వానికి బడ్జెట్ ఎందుకు ఉండదో, వాలంటీర్కి వాళ్ళు 10,000 ఇస్తామని హామీ ఇచ్చి ఉన్నారు ఆయన. వాళ్ళకి బడ్జెట్ ఉంది కానీ మా అంగన్వాడీకి శాలరీ పెంచడానికి బడ్జెట్ లేదా అని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఒక అంగన్వాడీ టీచరు ఒక 11,000 రూపాయలు శాలరీ ఇచ్చేసినంత మాత్రాన ఈ 11,000తోటే తను బతికేస్తుందా? ఇంటి అద్దెలు కట్టుకోవాలి, కరెంటు బిల్లులు కట్టుకోవాలి, ఒక కుళాయి పన్ను కూడా పెంచి ఉన్నారు. ప్రతిదీ చెత్త పన్ను అని, ఈ పన్ను అని, ఆ పన్ను అని మొత్తం పన్నులన్నీ కూడా పెంచుతూ ఉన్నారు. అంత పనిభారం కూడా పెంచారు. ఇంత పనిభారం పెంచినప్పటికీ మేము ఎంతో ఓర్పు సహనం మన సీఎం గారు ఎక్కారు. పక్కనున్న తెలంగాణ కన్నా అదనంగా ఇస్తాను అని ఆయన వచ్చే రాగానే చెప్పారు. ఆయన ఇస్తానన్న హామీ, ఒక హామీ ఇచ్చి ఉన్నారు. హామీని నిలబెట్టుకోమని మేము అడుగుతా ఉన్నాం. ఏమనంటే పక్కనున్న తెలంగాణకి 13,600 ఇస్తా ఉన్నారు. హామీ అంటే ఒక్క 1,000 రూపాయలు ఎక్స్ట్రా పెంచుతా ఉన్నారు ఆయన. ఇప్పుడు అక్కడ తెలంగాణలో ఇచ్చినట్టుగానే మాకు ఇమ్మని అడుగుతున్నాము. మా న్యాయమైన కోరికలు అడుగుతూ ఉంటే ప్రభుత్వానికి ఎందుకింత అలా చూస్తారో తెలియదు. అందరూ అక్క చెల్లెమ్మలే, అక్క చెల్లెమ్మలే, మేము అక్క చెల్లెమ్మలు కాదా? సీఎం గారు మేము అడుగుతా ఉన్నాము, మేము అక్క చెల్లెమ్మలు కాదా? అమ్మ మీకు అమ్మఒడి వేస్తాను ఒక మేనమామగా అంటున్నాడు. అమ్మ మీకు కాపునేస్తం వేస్తాను అంటున్నాడు, నైతన్న నేస్తం వేస్తాను అంటున్నాడు, ఇదని అదని నవరత్నాలు అన్నాడు. ఏ నవరత్నాల్లో మేము లేమా? సంక్షేమ పథకాలు ఏమి మాకు రావు. ఒక పిల్లకి పెళ్లి చేసుకుందామంటే కళ్యాణ మస్తు లేదంటారు. గవర్నమెంట్ ఎంప్లాయ్ కరెక్టే, గవర్నమెంట్ ఎంప్లాయ్. మేము గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ అక్కడ ఫిక్స్ చేసినప్పుడు కంప్యూటర్లో మరి ఈయన కూడా మాకు జీవో రూపంలో గవర్నమెంట్ ఎంప్లాయీ ఇవ్వాలి కదా. అంటే మాటకైనా మా కడుపు మంట మీకు తెలియట్లేదా? మా ఆవేదన మీకు తెలియట్లేదా? ఈ రోజు కాదు ఏ రోజు కాదు మీ తాళాలు బద్దలు కొట్టుకోండి, అందులో పప్పు నూనెలు మీ ప్రాపర్టీ మీరు తీసుకోండి. మేము ఆగము, ఆగేది లేదు. మేము ఎంత ఉధృతంగా చేస్తాము, ఇక్కడితో ఆగము. ఎన్ని నెలలన్నా మీరు ఏం చేస్తే చేసుకోండి, మేము సమ్మెను కొనసాగిస్తామని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.